నందమూరి బాలకృష్ణ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం అఖండ రెండు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన ఈ సినిమా డిసెంబర్ ఐదవ తేదీ ప్రేక్షకుల ముందుకు పాన్ ఇండియా స్థాయిలో విడుదల కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. అయితే ఈ సినిమా విడుదలకు లైన్ క్లియర్ అయిందని, మరి కాసేపట్లో ఈ సినిమా విడుదల తేదీని చిత్ర బృందం అధికారికంగా ప్రకటించబోతున్నారని తెలుస్తోంది. ఇలా బాలకృష్ణ లాంటి స్టార్ హీరో సినిమా చివరి నిమిషంలో వాయిదా పడటంతో బాలయ్య అభిమానులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం అఖండ రెండు మాత్రమే కాదు, గతంలో కూడా రెండు సినిమాలు ఇలా విడుదల తేదీ నుంచి రెండు రోజులు వాయిదా పడినట్లు తెలుస్తోంది. బాలకృష్ణ, మీరా జాస్మిన్, స్నేహ ప్రధాన పాత్రలలో నటించిన ఈ సినిమా రెండు వేల ఏడవ సంవత్సరంలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. డైరెక్టర్ పి వాసు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా విడుదలకు ముందు వాయిదా పడి అనంతరం రెండు రోజుల తర్వాత ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పల్నాటి బ్రహ్మనాయుడు. ఇలా మహారథి సినిమా మాత్రమే కాకుండా ఈ సినిమా కంటే ముందుగానే బాలకృష్ణ నటించిన పల్నాటి బ్రహ్మనాయుడు సినిమా కూడా విడుదలకు ముందు వాయిదా పడి అనంతరం రెండు రోజుల తర్వాత ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా జూన్ రెండు వేల మూడు పదమూడవ తేదీ విడుదలైంది. బి గోపాల్ దర్శకత్వంలో బాలకృష్ణ, సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్ హీరో హీరోయిన్లుగా నటించారు. ఇలా గతంలో ఈ రెండు సినిమాలు విడుదలకు ముందు వాయిదా పడ్డాయి. ఈ రెండు సినిమాల తర్వాత ఇప్పుడు అఖండ రెండు వారం రోజులు వాయిదా పడిందని తెలుస్తోంది. చిన్న సినిమాలపై అఖండ రెండు ప్రభావం. అఖండ రెండు సినిమాకి తలెత్తిన ఫైనాన్స్ ఇబ్బందులని క్లియర్ అయిన నేపథ్యంలో డిసెంబర్ పన్నెండవ తేదీ పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి నిర్మాతలు సిద్ధమయ్యారు. ఈ సినిమా డిసెంబర్ పన్నెండవ తేదీ విడుదల కాబోతున్న నేపథ్యంలో పదకొండవ తేదీ ప్రీమియర్లు ప్రసారం కాబోతున్నాయని తెలుస్తుంది. డిసెంబర్ పన్నెండవ తేదీ ఈ సినిమా విడుదల కాబోతున్న నేపథ్యంలో అదే రోజు విడుదలవుతున్న సినిమాల విషయంలో సందిగ్ధత నెలకొంది. డిసెంబర్ పన్నెండవ తేదీ రోషన్ మోగ్లీ, అన్నగారు వస్తారు, ఈషా, సైక్ సిద్ధార్థ్ వంటి సినిమాలు విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. మరి అఖండ రెండు కూడా అదే రోజు విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈ ఏ సినిమాలు వెనక్కి వెళ్తాయో తెలియాల్సి ఉంది.